హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సిలబస్లో భాగంగా ఎయిత్ క్లాసు జాగ్రఫీ అలాగే హిస్టరీ కంప్లీట్ చేశాము. ఈరోజు నుంచి ఎయిత్ క్లాసు పాలిటీ ఒకదాని తర్వాత ఒకటి, ఎన్ని రోజులన్నా కానీ టెట్ కానీ తర్వాత మీకు డిఎస్సికి కూడా ఉపయోగపడుతుంది. నేనేమనుకున్నానంటే టెట్ అయిపోయిన తర్వాత క్లాసులు స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సరే, ఈ పాలిటీ వరకన్నా అయిపోయేస్తే మన వాళ్ళకు కొంతమందికైనా యూజ్ అవుతుందని మొదలు పెడుతున్నాను. సరే, ఇందులో ఉన్న లెసన్స్ ఏంటో చూద్దాం. రోజు వీలైనంత వరకు డైలీ ఒక క్లాస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఉపయోగపడేవి ప్రీవియస్లో ఎలా అడుగుతున్నాడు, ఏమేమి అడిగాడు, ఎలా అడగడానికి అవకాశం ఉంది, ఇందులో మనకు ఉపయోగపడే కంటెంట్ ఏంది, మనం అదే సూటిగా చెప్పు సుత్తి లేకుండా టైపు మనకు ఉపయోగపడేటన్నీ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇది present eighth class semester one semester two రెండు కలిపి ఉన్నాయి. ఇందులో కొన్ని లెసన్స్ తీసేసారంటారు. సరే, తీసేసినా కానీ మనం ఇయే కాదు, ఏ ఇదే కాదు, ఏ సబ్జెక్ట్ అయినా కానీ తీసేసినా కానీ మనం టెట్ డిఎస్సి, టెట్కు చదవకపోయినా డిఎస్సి కంపల్సరీగా చదవాల్సి ఉంటుంది. తీసేసినారని మీరు వాటిని చులకన భావంతో చూడకండి, దాన్ని వదిలేయకండి. ఓకేనా, అర్థమైంది కదా? తీసేస్తే తీసేయని, కానీ డిఎస్సికి మాత్రం క్వశ్చన్స్ వస్తాయి, మనం చదువుకోవాలి. ఇంకా పదే పదే దాని గురించి కామెంట్ పెట్టకండి, ఎందుకంటే కామెంట్ చాలా వస్తున్నాయి, నేను సమాధానం చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే అన్ని దానికి నేను రిప్లై ఇవ్వలేను. నేను చూస్తున్నాను, కొంతమంది మంచిగానే కామెంట్ చేస్తున్నారు, నేను వాటికి రిప్లై ఇవ్వడానికి నాకు సమయం కుదరలే, అందుకే నేను ఇవ్వట్లేదు. కానీ చూస్తున్నాను, చూసిన తర్వాత నేనైతే రియాక్ట్ అవుతాను, ఏదో ఒక వీడియో ద్వారా రియాక్ట్ అవుతాను, అందరికీ చెప్పలేను కాబట్టి. సరేనండి, మొదలు పెడదామా క్లాసు. ఇది ఎయిత్ క్లాసు ఈ పాలిటీ సెమిస్టర్ వన్. ఇందులో ఉన్న లెసన్స్ ఏంటంటే ఫస్ట్ చాప్టర్ యూనిట్ వన్ ఏంటి, భారత రాజ్యాంగము లౌకికత్వము. అందులో యూనిట్ టూ, అందులో యూనిట్ వన్లో మనము భారత రాజ్యాంగం గురించి వీటన్నిటి గురించి చూస్తాము. నెక్స్ట్ అధ్యాయం టూలో లౌకికత్వము అవగాహన, ఇదంతా యూనిట్ వన్లోనే మనం చూస్తాం. నెక్స్ట్ యూనిట్ టూలో పార్లమెంటు చట్టాలను రూపొందించుకోవడం, ఇది యూనిట్ టూలో. ఇందులో మనకు చాప్టర్స్, మూడో చాప్టర్ ఏంటంటే థర్డ్ చాప్టరు మనకు పార్లమెంటు ఎందుకు అవసరం, నాలుగో చాప్టరు చట్టాలను అర్థం చేసుకుందాం. నెక్స్ట్ యూనిట్ త్రీలో మళ్ళీ ఇంకొక చాప్టర్ ఉంది, ఏదైతే న్యాయ వ్యవస్థ. ఇవన్నీ మనకు ఐదు చాప్టర్లు మూడు యూనిట్లు. సరే, మనం యూనిట్లను వదిలేద్దాము, ఐదు చాప్టర్స్ ఉన్నాయి ఈ సెమిస్టర్ వన్లో. రెండోది సెమిస్టర్ టూలో చాప్టర్ సిక్స్ మన నేర న్యాయ వ్యవస్థను అర్థం చేసుకుందాము. సెవెంత్ చాప్టర్ ఏంటంటే వివక్షతను అర్థం చేసుకుందాం. ఎయిత్ వివక్షను ఎదుర్కోవడం. నైన్త్ ప్రభుత్వ ఆర్థిక ఉనికి. తొమ్మిది ప్రజా సౌకర్యాలు. పదవది చట్టము సామాజిక న్యాయము. ఈ పది లెసన్స్ మనము పాలిటీలో ఎయిత్ క్లాస్లో ఉన్నాయి. మీకు నైన్త్ క్లాస్ చెప్తాను, టెన్త్ క్లాస్ కూడా చెప్తాను, న్యూ సిలబసే చెప్తాను. మీరేం టెన్షన్ పడకండి. నేను క్లారిటీగా చెప్పడానికి వివరంగా అర్థమయ్యే విధంగా చెప్తాను. ఎందుకంటే టెన్త్ చాలా డెప్త్గా ఉంది, కానీ చాలా అద్భుతంగా చెప్తాను, మీరేం టెన్షన్ పడకండి నేను ఉన్నంతవరకు. సరే, మొదటి చాప్టర్ చూద్దాము. అధ్యాయం వన్, భారత రాజ్యాంగం. మన రాజ్యాంగం ఉంది కదా, ఆ రాజ్యాంగం గురించి పిల్లలకు ఇంట్రడక్షన్ లెవెల్లో చెప్పుకుంటూ వస్తున్నారు. మనకు రాజ్యాంగం ఎందుకు అవసరము, వీటన్నిటి గురించి వివరంగా చెప్పాడు. మొదటి పేజీలో ఇక్కడ పెడుతున్నాను. ఈ మొదటి పేజీలో టెట్ డిఎస్సికి ఉపయోగపడేది ఏం లేదు, చిన్నపిల్లలకి ఇంట్రడక్షన్ చెప్తున్నాడు. ఏంటి, ఒక గేమ్ ఆడాలంటే అందులో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి చూసినారా, అలాగే ఒక దేశాన్ని నడిపించాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్తో కూడిన ఒక చట్టాన్ని ఏమంటారంటే రాజ్యాంగం అంటారని ఆయన చెప్పుకుంటూ వచ్చాడు. ఫుట్బాల్ గేమ్ అని ఇలా చాలా గేమ్స్ ఉంటాయి, దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అలా చెప్పుకుంటూ వచ్చాడు. అంతే, ఇక్కడ మనం టెట్ డిఎస్సికి ఉపయోగపడేది ఏం లేదు, కాబట్టి ఇలా పెడుతున్నాను, పౌజ్ చేసుకొని చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒక దేశానికి రాజ్యాంగం ఎందుకు అవసరం. ఇక్కడ చూడండి, మొదటిగా పంతొమ్మిది వందల ముప్పై నాలుగు అంటే అప్పుడు మనకు స్వాతంత్రం రాలేదు. అప్పట్లో భారత జాతీయ కాంగ్రెస్, ఎందుకంటే మన దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్న ఒకే ఒక సంస్థ అప్పట్లో ఉండదు, ఒకటే ఒకటి కాంగ్రెస్. పక్కనోడు ఏ సంస్థ పెట్టినా కానీ కాంగ్రెస్లో విలీనం కావాల్సిందే. అంత పెద్ద సంస్థగా మన దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాడింది. ఈ కాంగ్రెస్ ఏం చేసింది, రాజ్యాంగ సభ ఏర్పాటు చేయాలని కోరింది. ఎప్పుడు, పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే. ఆ సభ ఏర్పాటు చేస్తే ఏం ప్రయోజనం, ఇదే రాజ్యాంగ సభ, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ రాజ్యాంగ సభ. ఈ రాజ్యాంగ సభ ఏర్పాటు చేస్తే ప్రయోజనం ఏంటంటే మనం కూడా స్పెషల్గా ఒక రాజ్యాంగం రెడీ చేసుకోవచ్చు, మనల్ని మనమే పరిపాలన చేసుకోవచ్చు అన్న ఒక ఆలోచన వీళ్ళదే. ఎప్పటి నుంచి ఉంది, నైన్టీన్ థర్టీ ఫోర్ నుంచే ఉంది. ఓకేనా. సరే, మొత్తానికి అప్పుడు ఆలోచన వచ్చింది. కానీ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్లో సమావేశం, పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ అంటే స్వాతంత్రం రాకముందు డిసెంబర్లో ఈ రాజ్యాంగ సభ అన్నది సమావేశం అయిపోయింది. ఓకేనా. ఎప్పుడు అనుకున్నారు, ఎప్పుడు జరిగింది, ముప్పై నాలుగులో అనుకుంటే నలభై ఆరులో అది అమల్లోకి వచ్చింది మన మన దేశంలో. నెక్స్ట్ ఇక్కడ ఒక మంచి పాయింట్ మెన్షన్ చేశాడు, చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్లో ట్రూ ఫాల్స్ అనే దాంట్లో వీటిని ఇస్తుంటాడు. అంటే ఫస్ట్ ఒకటి ఇచ్చి ప్రవచనం ఇచ్చి దానికి నిర్వచనం ఇచ్చి మొదటిది కరెక్ట్, రెండోది కరెక్ట్, మొదటిది కరెక్ట్, రెండోది కరెక్ట్, ఇలా ఇవ్వడానికి వీటిలోనే అవకాశం ఉంది. ఇక్కడ చూడ ఒక పాయింట్ మెన్షన్ చేశాడు.
అన్ని ప్రజాస్వామ్య దేశాలకు రాజ్యాంగాలు ఉండే అవకాశం ఉన్నప్పటికీ ప్రజాస్వామ్య దేశాలన్నిటికీ దాదాపుగా రాజ్యాంగం ఉంటుంది. అది అమెరికాదైనా, ఇంగ్లాండ్ అయినా, మనదైనా, అది ప్రజాస్వామ్య రాజ్యము దేశము అంటే దానికి రాజ్యాంగం ఉంటుంది. కానీ రాజ్యాంగాలు ఉన్న అన్ని ప్రజాస్వామ్య దేశాలు కాకపోవచ్చు. రాజ్యాంగం ఉంటుంది కానీ ప్రజాస్వామ్య దేశం అయితే కాదు. ఓకేనా? నియంతృత్వ దేశాలు కూడా ఉన్నాయి. అర్థమవుతుందా? రాజ్యాంగాలు ఉన్న అన్ని ప్రజాస్వామ్య దేశాలు కాకపోవచ్చు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య దేశాలు మాత్రమే లేవు. చా నియంతృత్వాలు ఉన్నాయి, రా ఇంకా రాజులు పరిపాలన చేసేవి ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు ఈ ముస్లిం రాజ్యాలు ఉన్నాయి, అవి ఓపెక్ కంట్రీస్ అని అంటారు. ఇవి ఉన్నాయి చూసినారు, కువైట్, సౌదీ అరేబియా. అందులో ప్రజాస్వామ్యం ఏం లేదు, రాజులే పరిపాలన చేస్తున్నారు కువైట్ కానీ వీటన్నిటిని. అక్కడ కూడా రాజ్యాంగాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు మీకు ఏమర్థం కావాలి, రాజ్యాంగాలు ఉన్న అన్ని అన్ని దేశాలు ప్రజాస్వామ్య దేశాలు కాకపోవచ్చు, అది చాలా ఇంపార్టెంట్. కానీ ప్రజాస్వామ్య రాజ్యాలకు అన్నిటికీ మనకు రాజ్యాంగం ఉంటుంది. అది ప్రజాస్వామ్యము అంటే దానికి కంపల్సరీ ఒక రాజ్యాంగం ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకుని. ప్రజాస్వామ్యాలన్నిటికీ రాజ్యాంగం ఉంటుంది, కానీ రాజ్యాంగాలన్నీ రాజ్యాంగాలు ఉన్నవన్నీ ప్రజాస్వామ్యాలు కాదు. అర్థమైందా? కాకపోతే రెండుసార్లు ఇది పౌజ్ చేసుకొని చదువుకొని గుర్తు పెట్టుకోండి, అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇక్కడ నేపాల్ గురించి ఒక ఇంట్రడక్షన్ చెప్పారు. ఎందుకంటే నేపాల్ ప్రభుత్వంలో ఈ మధ్య కాలంలో వాళ్ళు ప్రజాస్వామ్యంలోకి మారారు. అది వాళ్ళ గురించి వాళ్ళు చాలా పోరాటాలు చేశారు. నేపాల్లో అనేక దశాబ్దాల పాటు ప్రజా పోరాటం జరిగింది. దశాబ్దాలు అంటే ఏంటి? పదుల నెంబర్లో, పదుల సంఖ్యలో దశాబ్దాల పాటు పోరాటం సాగింది. చివరకు రెండు వేల ఆరులో రాచరికం అంతమైంది. ఒకప్పుడు వాళ్ళని రాజులు పరిపాలన చేశారు. ఈ రాజు మాకొద్దు, మమ్మల్ని మేమే పరిపాలన చేసుకుంటామని మన భారతదేశం పైనే ఉంటారు వీళ్ళు నేపాల్ వాళ్ళు. మనకు అస్సాం ఇక్కడ ఉంటుంది, ఇలా ఉంటుంది చూసినారు. ఈశాన్య దేశాలలో ఇక్కడ జమ్మూ కాశ్మీర్ ఉంటుంది, దీని ఇక్కడ ఉంటారు చూసినారా, ఇక్కడ నేపాల్ వాళ్ళు ఉంటారు. ఈ నేపాల్ అనే ప్రాంతంలో అనేక దశాబ్దాలు వారు మన భారతదేశం చూసి పోరాటం చేసి మొత్తానికైతే రెండు వేల ఆరులో రాచరికాన్ని క్లోజ్ చేశారు. కానీ ఒక పాయింట్ చూడండి, నేపాల్ ప్రజలు రెండు వేల పదహైదులో దేశానికి కొత్త రాజ్యాంగం తయారు చేసుకున్నారు. స్వాత వాళ్ళు ఎప్పుడు రాచరికాన్ని అర్థం చేసుకుంది రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో క్లోజ్ చేశారు. కానీ రెండు వేల పదహైదు అంటే ఏంటి, ఒక పదేళ్ళ కిందటనే వాళ్ళు ఒక రాజ్యాంగం తయారు చేసుకున్నారు. ఇప్పటి నుంచి ఒక పది సంవత్సరాల క్రితమే అంతే. ఓకేనా? ఈ రెండు వేల ఆరు తర్వాత ఏం జరిగిందంటే వీళ్ళకు రాచరికం అంతం చేసుకున్నారు కదా, అంతం చేసుకున్న తర్వాత రెండు వేల ఏడులో నేపాల్ ఒక మధ్యంతర రాజ్యాంగాన్ని ఆమోదించింది. అంటే రెండు వేల ఆరు అయిపోయినాక రెండు వేల ఏడులోనే మధ్యలో సింపుల్గా ఒక రాజ్యాంగాన్ని అమలు చేసుకున్నారు. కానీ అది అంతగా నిలబడలేకపోయింది.
అందుకోసమే దాన్ని కం క్లోజ్ చేసుకుని రెండు వేల పదహైదులో సంపూర్ణంగా వాళ్ళకంటూ ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకున్నారు. ఓకేనా? ఏమని అడుగుతాడు? నేపాల్ రాజ్యాంగము ఎప్పుడు పూర్తిగా వాళ్ళకు అమలులోకి వచ్చింది, లేదంటే ఎప్పుడు ఏర్పాటు చేసుకున్నారు అని అడుగుతాడు. ఎప్పుడు? రెండు వేల పదహైదు. ఎందుకంటే ఒక పదేళ్ళ కింద రీసెంట్గానే ఉంది కాబట్టి దీనిని అడగడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, కొన్ని బొమ్మలు వేసాడు. ఇక్కడ కొన్ని సమూహాలు ఉన్నాయి. ఇక్కడ అబ్బాయిలందరూ ఒక సమూహము, అమ్మాయిలందరూ ఒక సమూహం. వీళ్ళు ఏంటంటే అబ్బాయిలు అమ్మాయిల మీద పెత్తనం జలాయిస్తుంటారు. ఇప్పుడు సర్వసాధారణంగా జరిగేది అదే. వాళ్ళ ఆటలు ఆడుకొని వాళ్ళు వీళ్ళు దౌర్జన్యాల గ్రౌండ్లోకి వెళ్ళి, మీరు సైడ్కి పోయండి అమ్మాయి మేము ఆడుకోవాలని, ఇలా ప్రతి చోట జరుగుతున్నాయి. ఇవన్నీ వాడు మెన్షన్ చేశాడు. ఎందుకంటే ఇక్కడ ఒక పాయింట్ ఉంది, పోయినసారి టెట్ ప్రీవియస్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా ఈ పాయింట్ నేను మెన్షన్ చేశాను. ఒక సమూహంలోని సభ్యులు మరొక సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చెలాయిస్తే, అంటే అబ్బాయిలు ఒక సమూహం అనుకోండి, ఒక సమూహంలో ఉన్న సభ్యులు, అమ్మాయిలు ఒక సమూహం, మరొక సమూహం మీద ఆధిపత్యం చెలాయిస్తే దానిని సమా సమూహాంతర ఆధిపత్యం అంటారు. ఓకేనా? సమూహాంతర ఆధిపత్యం, ఒక వాళ్ళు మరొక దాని మీద చెలాయిస్తే. అలా కాకుండా ఒక సమూహంలోని సభ్యులు అదే సమూహంలోని సభ్యులపై ఆధిపత్యం చెలాయిస్తే దానిని అంతర సమూహ ఆధిపత్యం అంటారు. అర్థమవుతుందా? ఒక టీం వాళ్ళు ఇంకొక టీం వారి మీద పెత్తనం చెలాయిస్తే దానిని సమూహాంతర ఆధిపత్యం అంటారు. అదే కాకుండా ఒకే టీంలో ఉండేవాడే ఒకడు ఏం చేశాడంటే ఈ టీంలో ఉన్న మిగతా వాళ్ళ మీద పెత్తనం చెలాయిస్తున్నాడు, దీనిని అంతర సమూహ ఆధిపత్యం అంటారు. అర్థం కాలేదు? ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిల మీద పెత్తనం చెలాయించారు అనుకో, టీము స్కూల్లో అబ్బాయిలందరూ ఉంటారు, వీళ్ళందరూ స్కూల్లో గే పిల్లల ఆడపిల్లల మీద పెత్తనం చెలాయించారు, దానిని ఏమంటారు? సమూహాంతర ఆధిపత్యం అంటారు. ఇప్పుడు అబ్బాయిలందరూ ఒక టీము, ఈ టీంలో ఒకడు ఉంటాడు, ఎవడో ఒకడు, వాడు ఒక్కడే వీళ్ళందరి మీద పెత్తనం చెలాయిస్తుంటాడు, దీన్ని అంతర సమూహాధిపత్యం అంటారు. పోయినసారి టెట్లు అడిగాడు, డిఎస్సిలో కూడా ఇలాంటివే ఫోకస్ చేసి అడుగుతాడు, జాగ్రత్తగా చూసుకోవాలి. మనల్ని మనం రక్షించుకోవడానికి మనకు ఒక రాజ్యాంగం తప్పనిసరి. ఎందుకంటే మనల్ని మనం ఎవడొచ్చి మన మీద పెత్తనం చెలాయించి కాల్చి చంపేసిపోవడానికి ఎవడు అడుగుతాడు? మన హక్కులు కాలు రాసినట్టే మనకంటూ ఒక రాజ్యాంగం ఉంటే మనం కోర్టుకు వెళ్ళి మనల్ని మనం రక్షించుకోవడానికి కంపల్సరీగా ఒక రాజ్యాంగం అనేది మనకు చాలా అవసరము. ఇక్కడ ఏం లేదు. అంబేద్కర్ గారి గురించి ఈయననే మన రాజ్యాంగాన్ని రచనా కమిటీ సభ్యుడు, టీం మెంబర్. సరే, మన భారత రాజ్యాంగం యొక్క లక్షణాలు ఉన్నాయి కొన్ని, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. భారత రాజ్యాంగం యొక్క లక్షణాలు ఏంటంటే మొదటిది సమాఖ్యవాదం. ఇక్కడ నుంచి మీరు జాగ్రత్తగా వినాలి. సమాఖ్యవాదం అంటే ఏంటంటే మనకు గవర్నమెంట్స్ ఉన్నాయి కదా, ఒకే ఒక గవర్నమెంట్ కాకుండా వివిధ స్టేజ్లలో వివిధ గవర్నమెంట్లు ఉండడం. అంటే ఇది దేశంలో ఒకటి కంటే ఎక్కువ స్థాయిలో ప్రభుత్వ ఏర్పాట్లు సూచిస్తుంది. అంటే భారతదేశంలో సెంటర్లో ఒక గవర్నమెంట్ ఉంటుంది, ఉదాహరణకు మోడీ గవర్నమెంట్, స్టేట్లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. ఇవే కాకుండా పంచాయతీల్లో కూడా ఒక గవర్నమెంట్ ఉంటుంది, వాటిని స్థానిక ప్రభుత్వాలు అంటారు, పంచాయతీ వ్యవస్థ అంటారు చూసినారా.
ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు ఎలక్షన్ జరుగుతుంటాయి చూసినారా? ఇది స్థానిక ప్రభుత్వం. అంటే మన భారతదేశంలో ఎన్ని ప్రభుత్వాలు ఉన్నాయి? మూడు రకాల ప్రభుత్వాలు రన్ అవుతుంటాయి. ఒకటి మోడీ ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ ఢిల్లీలో ఉంటుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, మీకు సింపుల్గా చెప్తున్నా, రాజధాని విజయవాడలో ఉంటుంది, అమరావతిలో. ఇంకొకటి అలాగే జిల్లా ఈ మండలాలలో, పల్లెటూరులో, గ్రామ పంచాయతీలు, వీళ్ళు ఇక్కడ కూడా ఒక గవర్నమెంట్ రన్ అవుతుంటుంది. ఇక్కడ కూడా ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ రన్ అవుతుంటుంది. ప్రతిదీ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్. ఎన్ని స్టేజ్లలో ఉంది? మూడు స్టేజ్లు. ఇలా రాష్ట్రాలలో, కేంద్రాలలో, అలాగే మూడో స్థాయి గ్రామాలలో పంచాయతీరాజ్ వ్యవస్థ, ఇలా మూడు స్టెప్స్లలో గవర్నమెంట్ రన్ చేయడాన్ని ఏమంటారంటే సమాఖ్యవాదం అంటారు. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ. ఇక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేసినట్టు చూడండి. ఇది ఎందుకంటే ఇవి ఎందుకంటే ఇలా ఫోటోల మీద ఉన్న వాటిని ఎక్కువగా అప్పుడప్పుడు ఫోకస్ చేసి అడుగుతాడు. సరే, దాని గురించి ఒకసారి చూద్దాం. రాజ్యాంగ సభ సార్వత్రిక వయోజన ఓటు హక్కు అంటే మొదట్లో ఇరవై ఒక సంవత్సరాలు దాన్ని తగ్గించారు. ప్రతి ఒక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఇస్తాం. దీన్ని ఏమంటారు? సార్వత్రిక వయోజన ఓటు హక్కు అంటారు. దీని గురించి ఒక ఆయన ఒక ఆయన మాట్లాడే ఎవరు? ఈ రాజ్యాంగ సభలో ఒక సభ్యుడు, ఆయన పేరు ఏంటంటే ఏకే అయ్యర్. పేరు గుర్తుపెట్టుకొని ఏకే అయ్యర్. అయ్యర్ అంటే వీళ్ళు ఎక్కువగా మన తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఏకే అయ్యర్ అనే ఆయన, ఈయన రాజ్యాంగ సభ సభ్యుడే. రా ఈ సార్వత్రిక ఓటు హక్కును ఆమోదించినప్పుడు ఆయన ఏమన్నాడు ఏమన్నాడంటే సామాన్య ప్రజలపై అపార విశ్వాసం ఉంచి, ఓటు హక్కు ఉన్నారనుకోండి, ప్రజలు ఓటు హక్కు ఇచ్చి ఎవడు ఓటు హక్కు ఓటు వేసి వాడే గెలుస్తారు, అది వాళ్ళ ఉద్దేశం. కానీ ఇప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ల ద్వారా ఏదో జరుగుతుంది అంటారు, మనకు తెలియదులేండి దాని గురించి. సరే, మామూలుగా భారత రాజ్యాంగం తయారు చేసే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ప్రజలందరూ ఎవరినైతే ఇష్టపూర్వకంగా ఓటు వేస్తాడో వాడు పరిపాలన చేస్తాడు. వీళ్ళ నమ్మకం ఎవరి మీద? ఆ సామాన్య ప్రజలపై అపారమైన విశ్వాసం. ప్రజాస్వామ్య పరిపాలన అంతిమ విజయానికి వయోజన ఓటు హక్కు ఒక ఆధారంగా చేసుకుని ప్రభుత్వాన్ని నెలకొల్పితే అది పౌరులలో మనోవికాసము, శ్రేయస్సు, జీవ జీవన ప్రమాణాలు, సౌఖ్యము, గౌరవప్రదమైన జీవం పొందించడానికి పూర్తిగా నమ్మకంగా దీనిని ప్రతిపాదిస్తున్నాం. క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే వయోజన హక్కు మీద ఇలా మాట్లాడింది వ్యక్తి ఎవరు అంటారు. ఏంటి, ఏమని మాట్లాడతారు? సామాన్య ప్రజలపై అపారమైన విశ్వాసంతో వయోజన ఓటు హక్కును ఆమోదిస్తున్నాం అని చెప్పింది ఎవడు అంటాడు. ఎవడు? ఏకే అయ్యర్ అనేవాడు. అవి కాకుండా ఇంకా ఇవే కూడా అంటాడు. మన ఆధారంగా వయోజన ఓటు హక్కు ఆధారంగా చేసుకుని ప్రభుత్వాన్ని నెలకొల్పి అది పౌరులకు మనోవికాసాన్ని, శ్రేయస్సు, జీవన ప్రమాణాలు, సౌకర్యాలు, గౌరవప్రదమైన జీవితం పెంపొందించడానికి నమ్మకంతో దీన్ని ప్రతిపాదిస్తున్నా అన్న వ్యక్తి ఎవడు అంటాడు. దీన్ని రెండు విధాలుగా అడుగుతాడు. అన్నది కూడా ఏకే అయ్యర్ అనేవాడే. అంటే ఏకే అయ్యర్ అనేవాడు ఏం చేశాడంటే వయోజన ఓటు హక్కును ఆమోదించేటప్పుడు సామాన్య ప్రజల మీద నమ్మకం. అప్పుడు వీళ్ళకి తెలిసిండదు, మన వాళ్ళు ఎవడైతే ఐదు వందలు ఇచ్చాడో వాడికి ఓటేచ్చాడని, ఎవరైతే చీర ఇచ్చారో వాటికే ఓటేచ్చారని. అంటే వాళ్ళ గొప్ప ఉద్దేశాలు ప్రారంభంలో గొప్పగా ఉండే, కానీ ఇప్పుడు అంత వాళ్ళు అనుకున్నంత లేదు, పాపం వాళ్ళు కష్టపడ్డారు. నెక్స్ట్, పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అంటే వివిధ స్థాయిలో ప్రభుత్వాలలో ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభు ప్రతినిధులతో ఉంటారు. రాజరికంలో ఏం జరుగుతుంది? ఒక రాజు, దాని తర్వాత ఒక కొడుకు, ఇవన్నీ జరుగుతాయి. కానీ పార్లమెంటులో ప్రజలు ఎవరైతే ఎన్నుకుంటారో ఆ ప్రభుత్వం దేశాన్ని నడిపిస్తుంది. దానినే ప్రజాప్రతినిధులు పరిపాలించడాన్ని ఏమంటారంటే పార్లమెంటరీ తరహా ప్రభుత్వం అంటారు. మొదటిసారి ఓటు హక్కు వేయడానికి మన వాళ్ళు అప్పుడు ఆసక్తితో ఎదురు చూడడం. నెక్స్ట్ అధికార విభజన. అధికార విభజన అంటే ఏంటంటే రాజ్యాంగ ప్రకారం ప్రభుత్వానికి మూడు అంగాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే శాసన నిర్మాణ శాఖ, ఇంతకుముందు చెప్పాను శాసనాలు చేస్తుంది సెవెంత్ క్లాస్లో. కార్యనిర్వాహక శాఖ ఈ శాసనాలను అమలు పరుస్తుంది. న్యాయశాఖ ఈ రెండు ఏమైనా తోక జాడిస్తే ఈ న్యాయశాఖ ఈ తోకలు కత్తిరిస్తుంటుంది. ఓకేనా? ఇలా మూడు ఒక మూడు శాఖలు ఉంటాయి గవర్నమెంట్లో, ఆ మూడు కలిసి పనిచేస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ ఉంది చూసినారు, చాలా ఇంపార్టెంట్. పోయినసారి మనకు ఇంతకుముందు టెట్లో వీటిని ఫోకస్ చేసి అడిగాడు. ఏంటంటే మనకు రాజ్యము ప్రభుత్వం అని రెండు ఉంటాయి పేర్లు. ఇక్కడ చూడండి, రాజ్యం అనే పదం ఉపయోగించినప్పుడు మనం ఏమనుకుంటాము, ప్రభుత్వం అనే పదానికి భిన్నమైనది అని తెలపడానికి ప్రయత్నం చేస్తాం. మనం ఏమనుకుంటాం, రాజ్యము ప్రభుత్వం ఒకటే అనుకున్నట్టు కంటాం. కానీ రెండు భిన్నమైనవి, రాజ్యం వేరు ప్రభుత్వం వేరు. ఏంటి ఈ రెండు దాని మధ్య తేడా చూద్దాం. ఈ రెండు పదాలకు వేరు వేరు అర్థాలు ఉన్నాయి. రాజ్యానికి అలాగే ప్రభుత్వానికి వేరు వేరు అర్థాలు ఉన్నాయంట. ఏంటంటే పరిపాలన మరియు చట్టాలను అమలు పరచుటకు ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది. ఎన్నికల ద్వారా ప్రభుత్వాన్ని మార్చవచ్చు. అర్థమవుతుందా? ప్రభుత్వాన్ని ఎన్నికల ద్వారా మార్చచ్చు అంటే ప్రభుత్వం ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఉదాహరణ సింపుల్గా మీకు చెప్పాలంటే మోడీ గవర్నమెంట్ అనుకోండి. మోడీ గవర్నమెంట్ ఇది ప్రభుత్వం. మోడీ గవర్నమెంట్ ఏమంటాము? ప్రభుత్వం. ఎన్ని ఐదేళ్ళకు ఒకసారి ఎన్నికల ద్వారా దాన్ని మార్చవచ్చు. కానీ ఒక నిర్దిష్ట భూభాగంలో నివసించే సార్వభౌమాధికారం కలిగిన ప్రజలకు ప్రాతినిధ్యం వహించే రాజకీయ వ్యవస్థనే రాజ్యం అంటారు. భారతదేశం మొత్తం మ్యాప్ గీసామనుకోండి, భారతదేశం మొత్తం మ్యాప్ గీస్తే ఇదంతటిని కలిపి ఇదంతా సార్వభౌమాధికారం కలిగిన రాజ్యం. అందరూ ఏమంటారు దాన్ని? భారతదేశ రాజ్యం అంటాం. కానీ మొత్తం దేశాన్ని అంతటి కలిపి రాజ్యం అంటారు. అందులో పరిపాలన చేసి ఐదేళ్ళు ఉంటుంది చూసినట్టు మోడీ గవర్నమెంట్, దాన్ని ప్రభుత్వం అంటారు. అర్థమైందా? రాజ్యము అంటే మొత్తం భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తుంది. ప్రభుత్వం అంటే ఐదు సంవత్సరాలు పరిపాలన చేసే గవర్నమెంట్ను ప్రభుత్వం రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, రెండు దానికి తేడా అర్థమైంది కదా. అంటే రాజ్యములో ప్రభుత్వం అంటే కార్యనిర్వాహక వ్యవస్థ ఒక భా రాజ్యం అంటే దేశం మొత్తం కదా, అందులో ప్రభుత్వం అన్నది ఒక భాగం అంతే.
ఐదేళ్ళు పరిపాలన చేసే ప్రభుత్వం ఒక భాగం, కానీ రాజ్యం అన్నది చాలా పెద్దది, గొప్పది. ప్రభుత్వం కంటే రాజ్యం ఉన్నతమైనది. ఎందుకంటే ఐదేళ్ళు మోడీ ప్రభుత్వం కంటే దేశం గొప్పది. రాజ్యం ప్రభుత్వం ఒకదానితో ఒకటి పర్యాయ పదాలు కాదు. రాజ్యం వేరు, ప్రభుత్వం వేరు. రాజ్యం అంటే ఇంగ్లీష్లో స్టేట్ అని మెన్షన్ చేసిన, స్టేట్ అంటే మీరు రాష్ట్రం అనుకో, అక్కడ స్టేట్ అంటే ఇక్కడ రాజ్యము. ఓకేనా? ఇవి మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది. ఇంకా పైకి జరుపుతాను. ఇంకా నెక్స్ట్ ప్రాథమిక హక్కులు. ప్రాథమిక హక్కులు ఏంటంటే, ప్రాథమిక హక్కులను తరచుగా మన భారత రాజ్య ఆత్మగా అభివర్ణిస్తాం. కాదు, ఆత్మ కాదు, దీనిని అంతరాత్మ అనాలి. ప్రాథమిక హక్కులను ఏమంటారంటే అంతరాత్మ, ఇంగ్లీష్లో ఏంటంటే కాన్షియన్స్ అంటారు. ఇక్కడ చూడండి, ఇంకొక పదం ఇక్కడ మెన్షన్ చేసి రాజ్యాంగానికి ఆత్మ అని మనకు వచ్చిందంటే దాన్ని పీఠిక అని రాయాలి మీరు. మనకు ఇంగ్లీష్ అన్నది మనకు ఏది ఇంగ్లీష్ అన్నది ప్రామాణికం. ఎందుకంటే రేపు మీరు ఏదైనా మిస్టేక్, ఇక్కడ మనకు ఆత్మ అంటే రాజ్యాంగానికి ఆత్మ పీఠిక అని ఉంటుంది, ఆత్మ అని ఇక్కడ ప్రాథమిక హక్కులు అని ఉంటాయి. కాదు కాదు, ఇంగ్లీష్లో కరెక్ట్గా ఉంది. రాజ్యాంగానికి ఆత్మ అంటే ఏంటి? పీఠిక. మనకు ప్రియాంబుల్ ఉంటుంది చూసినా, రాజ్యాంగానికి మొదటి పేజీ, ఆ మొదటి పేజీని ఏమంటారంటే పీఠిక, దానిని రాజ్యాంగానికి ఆత్మ అంటారు. కానీ ఈ ప్రాథమిక హక్కులను ఏమంటారంటే రాజ్యాంగానికి అంతరాత్మ లేదా మనస్సాక్షి అంటారు. వీటిని ప్రాథమిక హక్కులు, దీనిని ఏమంటారంటే కాన్షియన్స్ అంటారు. ఓకేనా? రాజ్యాంగానికి కాన్షియన్స్ అంటే ఏంటంటే ప్రాథమిక హక్కులు. అలాగే రాజ్యాంగానికి ఆత్మ అని అడిగినాడంటే పీఠిక. ఓకేనా? మీరు కన్ఫ్యూజ్ కాకండి. సరే, రాజ్యాంగంలో ఉన్న ప్రాథమిక హక్కులు మొత్తం ఒకప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఆరే ఉన్నాయి. సమానత్వపు హక్కు, పేరు గుర్తు ఏం లేదు, అందరూ సమానంగా ఉండాలి. స్వాతంత్ర హక్కు, ఎక్కడైనా తిరగవచ్చు మనము భారతదేశంలో. పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వేచ్ఛ హక్కు, సాంస్కృతిక విద్యా హక్కు. నెక్స్ట్ రాజ్యాంగ పరిహారక పరిహార హక్కు. ఇలా మనకు ప్రజెంట్ ఆరు హక్కులు అనేవి ఉన్నాయి. ఆ పేర్లు తెలుసుకొని ముందు ముందు నైన్త్ టెన్త్లో వీటి గురించి బాగా డెప్త్గా అడుగుతాడు, అక్కడ కూడా నేను కూడా చెప్తాను. ఇక్కడ చూడండి, ఈ క్రింది సమావేశంలో ఏ ప్రాథమిక హక్కును ఉల్లంఘించినట్టు? పదమూడు సంవత్సరాల వయసున్న బాలుడు ఒక తివాచి కర్మాగారంలో పనిచేస్తున్నాడు. అంటే ఏదాన్ని ఏదాన్ని ఉల్లంఘించినట్టు? పీడనాన్ని నిరోధించే హక్కు. ఎందుకంటే వాడు చిన్నపిల్లల్ని బలవంతంగా పని చేయొచ్చన్నారని దాని ఉద్దేశం. ఓకేనా? పీడనాన్ని నిరోధించే హక్కు. ఒక రాష్ట్ర రాజకీయ నాయకుడు ఇతర రాష్ట్ర కార్మికులను తమ రాష్ట్రంలో పని చేయనీకపోయినట్లయితే, వేరే వాళ్ళ రాష్ట్రం వాళ్ళు వచ్చి మన రాష్ట్రంలో పని చేయకుండా పోయినాడంటే దానిని ఏమంటారు? మనకు అక్కడ స్వాతంత్ర హక్కు లేదని. మనము ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ పనైనా చేయొచ్చు, ఇది మన హక్కు. మనం ఎక్కడికైనా ఏ పనైనా చేసుకోవచ్చు, అది స్వాతంత్ర హక్కును భంగపరిచినట్టు. ఒక ప్రజా సమూహం కే కేరళలో తెలుగు మాధ్యమ పాఠశాలను తెరవడానికి కేరళ ప్రభుత్వం అనుమతి ఇవ్వలే. ఏది? ఒక ప్రజాస్వామ్య ఒక ప్రజా ఇక్కడ చూడండి, ఒక ప్రజా సమూహం కేరళలో, కేరళ అంటే వాళ్ళంతా భాష అంతా కేరళ, అక్కడ కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు, చిన్న ప్రాంతం. ఆ తెలుగు వాళ్ళు ఏమనుకుంటున్నారు, మేము మైనారిటీ వాళ్ళు, మైనారిటీ అంటే తక్కువ ఉన్నారు, తెలుగు వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు మేము మా తెలుగు వాళ్ళకు ఒక స్కూల్ పెట్టుకుంటాం అంటే అక్కడ కేరళ ప్రభుత్వం ఒప్పుకోవడం లేదట. దీన్ని ఏ హక్కును నిరోధించినట్టంటే సాంస్కృతిక విద్యా విషయ హక్కు. సాంస్కృతిక విద్యా విషయ హక్కు అంటే ఏంటంటే మైనారిటీలు అల్పసంఖ్యాక వాళ్ళు స్కూల్స్ రన్ చేసుకునే హక్కును ప్రసాదిస్తుంది. ఓకేనా. నెక్స్ట్, ఒక మహిళ అయిన కారణంగా రక్షణ బలగాలలో ఒక అధికారికి ప్రభుత్వం పదోన్నతి కల్పించకపోయినట్లయితే, ఇప్పుడు ఈమె ఏదో ఒక మహిళ, మహిళ అని చెప్పేసి ఏం చేసినారు, మహిళ అని చెప్పేసి ఈమెకు రక్షణ బలగాలు అంటే ఆర్మీలో ఆమెకు సమాన ప్రాతినిధ్యం ఇలే, నువ్వు లేడీస్ నీకేడలే అని పక్కన పెట్టేసిన. ఏ హక్కును భంగపరిచినట్టు? సమానత్వపు హక్కును భంగపరిచినట్టు. ఏది లి లింగ భేదంతో ఆమెను తొక్కాలనుకున్న ఆమె స్త్రీ అని. ఓకే, ఇలాంటివి మీరు అన్ని ఆలోచన చేసి మీరు ఎగ్జామ్లో పెట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం లేదు, ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. రాజ్యాంగాన్ని ఆమోదిస్తున్నారు వీళ్ళంతా సంతకాలు చేసి. సరే, ఇక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేశారు, చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగ సభ అధ్యక్షుడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్. గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగ ఇందాక చెప్పిన పెద్ద సభ అని చెప్పినా కదా, ఆ సభకు అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రసాద్. కానీ ఈ రాజ్యాంగ రచనా కమిటీకి అధ్యక్షుడు అంటే అంబేద్కర్. కన్ఫ్యూజ్ అయ్యి ఎన్నోసార్లు దీన్ని పోగొట్టుకుంటుంటారు, మార్కు పోగొట్టుకోకండి. ఓకేనా. రాజ్యాంగ సభ అధ్యక్షుడు అంటే బాబు రాజేంద్ర ప్రసాద్. అలాగే రాజ్యాంగ రచనా కమిటీ అంటే రచన రచన చేసిన దానికి కూడా ఒక కమిటీ ఉంది, ఆ కమిటీకి అధ్యక్షుడు అంటే అంబేద్కర్. ఓకేనా. రాజ్యాంగ సభ అధ్యక్షుడు డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. నెక్స్ట్, ఇక్కడ మొట్టమొదటిసారిగా మనకు స్వాతంత్రం వచ్చిన టైంలో పంతొమ్మిది వందల యాభైలో అప్పటికే మనకు మంత్రులు ఉండేవాళ్ళు, మొట్టమొదటి క్యాబినెట్ మంత్రులు అంటారు. వాటిలో నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. మొట్టమొదటి ఎవరెవరు ఏ దాంట్లో ఉన్నారో ఒక్కసారి చూడండి. జైరామ్ దాస్ జైరామ్ దాస్ దౌలత్ రామ్, ఈయన జైరామ్ దాస్ దౌలత్ రామ్ అనే ఆయన ఆహార వ్యవసాయ మంత్రి. పేర్లు గుర్తుపెట్టుకోవాలి, నోట్ చేసుకోండి. ఆహార వ్యవసాయ మంత్రి, ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదటి మంత్రులు వీళ్ళంతా. రాజ్ కుమారి అమిత్ కౌర్ ఆరోగ్య శాఖ మంత్రి, డాక్టర్ జాన్ మత్తై ఆర్థిక శాఖ మంత్రి, ఉప ప్రధాని అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్. ఉప ప్రధాని ఎవరు అప్పుడు? సర్దార్ వల్లభాయ్ పటేల్. కార్మిక శాఖ మంత్రి జగజ్జీవన్ రామ్ గారు రావు గారు. వీళ్ళందరూ అప్పట్లో ఉన్న వాళ్ళు. వీటన్నిటి నోట్ చేసుకొని నేర్చుకోవాలి ఇవన్నీ కంపల్సరీగా. ఇంకా నెక్స్ట్ పదో క్వశ్చన్. పదో క్వశ్చన్ అంత ఏం లేదు. ఏకపక్షం. ఏకపక్షం అనేది ఏంటంటే ఏది నిర్దిష్ట నిర్ధారించడానికి నిర్ణయాన్ని ఎంపిక చేసి ఒకరికి వదిలేయడం. ఏకపక్షం అంటే ఏంటంటే ఇద్దరు ఉన్నారనుకోండి, పోటీ పెడతాం. ఒకడే ఉన్నాడు అనుకో, నీ ఇష్టం రా అంటాం, అంతే. దాన్ని ఏకపక్షం అంటారు. ఇది నిర్ధారించబడిన నిర్ణయాలను సంబంధించినది. మనము నిర్ధారించలేము. ఉదాహరణకు పది మంది కూర్చొని ఉంటారు, పది పది మంది కూర్చొని ఉంటారు, ఒక దాని మీద నిర్ణయం పది మంది పది రకాలు చెప్తారు. మనం ఒక ఫైనల్ నిర్ణయానికి రాలేం. అప్పుడు ఏం చేస్తాం, మనకందరికి హెడ్గా ఒకడు ఉంటాడు, సరేరా మేమందరం నిర్ణయం తీసుకోలేకపోతున్నాం, నువ్వు ఏది చెప్తే అది, అది మంచి అయినా చెడైనా నువ్వు ఏది చెప్తే అది అంటాం. దానిని ఏకపక్షం అంటారు. నిర్ధారించబడని నిర్ణయ నియమాలకు సంబంధించింది. నిర్ణయాలు తీసుకోవడానికి ఆధారం ఉండదు. ఈ ఒక్కడు నిర్ణయం తీసుకుంటాడు, ఏ దాని మీద నిర్ణయం తీసుకున్నావంటే వాడు చెప్పాల్సిన అవసరం లేదు. దీన్ని ఏకపక్షం అంటారు. ఓకేనా? మోనోపలి, నేను ఏది చెప్తే అదే. ఈ నియంతృత్వ పాలనలో పరిపాలన హిట్లర్ అనేవాడు ఉంటాడు. హిట్లర్ ఉన్నాడు చూసినాడా, అది ఏకపక్షం. వాడు ఏం చెప్తే అదే. పోయి వాళ్ళందరినీ చంపేయండి అంటే చంపాలి, ఎందుకు చంపాలి ఇటన్నీ అడగడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే నిర్ణయాలు తీసుకోవడానికి ఆధారం ఉండదు, వాడు బుద్ధి పుట్టే తీసుకుంటారు. వీటన్నిటిని ఏకపక్షము అంటారు. ఇంకా మిగతాది కూడా ఉన్నాయి, ఇవన్నీ అక్కర్లేదు, కాంటే పౌజులో ఇక్కడ పెట్టాను, ఒకసారి పౌజులో పెట్టి చదువుకోండి. ఇది మనం ఇందులో నేర్చుకోవాల్సిన చాలా సింపుల్ లెసన్స్ ఉంటాయి. నేను ఒక్కొక్కటి వివరంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ రోజు నుంచి డైలీ మీకోసం ఒక క్లాసు కంపల్సరీగా వస్తుంది. tet dsc ఉపయోగపడే ప్రతి పాయింట్ నేను మెన్షన్ చేసి మీకు చూపిస్తూ చెబుతున్నాను. ఓకేనండి, thank you అండి, thank you very much.